Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో మాకు ఇక్కడ మా jangarddygudemలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉంది అనేది మీకైతే చూపిస్తాను. అంటే మేము వెళ్ళిన విధంగా. సో అయితే వీడియో క్లారిటీగా తీద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. సో నాకు వీలు పడినంతలో అయితే నేను వీడియో అయితే చేశాను. సో అదైతే మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. So అదైతే సాయిబాబా టెంపుల్ అనమాట. మేము మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళే దారిలో అనమాట. సో పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఇప్పుడు వెళ్తున్నాము ఆ రోడ్లో. ఎదురు కనపడుతుంది బైపాస్ రోడ్ అనమాట. అక్కడి నుంచి ఎంట్రన్స్ అనమాట మనకి. సో అదిగోండి ఆచి కనిపిస్తుంది కదా, సో టెంపుల్ది. సో పారిజాత గుడి ఎంట్రన్స్ అనమాట. సో ఇదంతా బైపాస్ రోడ్డు. ప్లస్ ఇక్కడ కొంచెం చాలా డేంజర్ అనమాట. ఎవరు వచ్చినా కూడా ఈ ఏరియాకి కొంచెం చాలా జాగ్రత్తగా రావాలి. ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి మరీ వెళ్ళాలండి. సో అంత డేంజర్ అనమాట ఈ ప్లేస్. సో కాకపోతే టెంపుల్కి ఇక్కడ నుంచే దారి. సో కింద అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మనం వెళ్ళిపోతాం. చూసారా ఇక్కడ ఎంత బాగుందో. సో ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అనమాట. సో ఇలా ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారి. సో పారిజాతగిరి దగ్గర నుంచి, అది పారిజాతగిరి అంటారు ఎందుకంటే, సో ఇలా పైకి వెళ్ళిపోతే పైన అయితే టెంపుల్ అయితే ఉంటుంది. మీకు ఈ సైడ్లోంచి అయితే కనిపిస్తుంది. ఉండండి, టెంపుల్ కొంచెం ఎదురుకు వెళ్ళాను. సో అక్కడి నుంచి టెంపుల్ అయితే మనకి కనిపిస్తుంది కూడా. సో కాకపోతే టెంపుల్ చూద్దరు. ఇదిగోండి. సో మనం అయితే ఫ్రంట్కి వచ్చేసాం కదా. సో ఇద్దరికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి కొంచెం అదిగోండి కనిపిస్తుందా పైన గోపురం, టెంపుల్ గోపురం కనిపిస్తుంది కదా. సో అది టెంపుల్ అనమాట. సో ఇప్పుడు మనం ఇలా అక్కడికైతే వెళ్ళిపోతాం. సో మేమైతే కిందనే పార్కింగ్ చేసేసామన్నమాట. సో కింద నుంచి నడుచుకొని పైకి వెళ్ళాము. అంటే మెట్ల మీద నుంచి వెళ్ళామన్నమాట. సైడ్ ఇంకొక దారి ఉంది, అది మనం మామూలుగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు, మెట్ల దారి కాకుండా. సో ఇదిగోండి మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది కదా. సో అదైతే కొత్తగా రీసెంట్గానే కట్టారండి. సో ఆంజనేయ స్వామిని అయితే రీసెంట్గానే ప్రతిష్ఠ చేశారు అక్కడ. సో కన్స్ట్రక్షన్ చేసి ఇదిగోండి ఈ పక్కన ఉంది కదా ఇప్పుడు. సో మేము ఇక్కడ కార్ అయితే ఆఫ్ చేసాం కదా, అక్కడే మేము కార్ పార్క్ చేసేసిన దగ్గర ఆ పక్కంతా కూడా పార్క్ అనమాట. సో ఇదిగోండి మేమైతే దిగిపోయి ఇక్కడ నుంచి నడుచుకొని అలా కొండపైకి వెళ్ళాము. సో మెట్ల పై నుంచి ఎక్కుకుంటూ వెళ్ళాము. చాలా అంటే చాలా ఆయాసం వచ్చిందండి నాకు.
మెట్లు ఎక్కుని వెళ్ళేసరికి. సో చాలా మెట్లు ఉంటాయి. సో మనం ఇంకా దేవుణ్ణి తలుచుకుంటూ వెంకటేశ్వరుని మొత్తానికైతే పైకెక్కి వెళ్ళిపోయి చక్కగా స్వామిని అయితే దర్శనం చేసుకొని వచ్చాం. సో స్వామిని దర్శనం చేసింది మొన్నకి ఫుల్ వీడియో తీద్దామంటే అక్కడ పర్మిషన్ లేదనమాట. సో కాకపోతే టెంపుల్ మొత్తం అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుందని. లాస్ట్లో అయితే ధ్వజస్తంభం దగ్గర నుంచి నిలబడి కొంచెం కెమెరా అయితే జూమ్ చేసి మీకు స్వామివారిని అయితే పిక్ క్యాప్చర్ చేశాను. సో చూడండి అందరూ కూడా. సో ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది దారి. అదిగోండి ఆ చెట్టు ఉంది కదా ఎదుర పెద్దన. సో ఈ పై ఇటు ఏమో పైకి కార్స్ వెళ్ళొచ్చు అండ్ బైక్లో కూడా వెళ్ళిపోవచ్చు, బస్సులు కూడా వెళ్తాయి. సో ఇలా మనకి ఈ పక్క నుంచి పైకి మెట్ల దారి అనమాట. సో ఫస్ట్ ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుడు ఉంటారు. సో అక్కడ ఆయనకి దండం పెట్టుకొని ఈ మెట్ల దారి అనమాట పైకి వెళ్ళిపోవడమే. సో కనిపిస్తుంది కదా మెట్లు, చూసారా ఎక్కడ ఉన్నాయో. సో అక్కడ అన్ని మెట్లు అయితే ఎక్కేయాలి. సో ఇప్పుడు మనం విఘ్నేశ్వరుడికి దండం పెట్టేసుకుందాం. సో కాకపోతే కింద నుంచే ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణ అయితే ఎంత అద్భుతంగా ఉందో తెలుసండి. సో మనకి అది వింటూ పైకి ఎక్కేస్తూ ఉంటే మనం ఎక్కుతున్నది కూడా తెలీదు. సో అంత బాగా వినిపిస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ సో ఇలా పైకి ఎక్కేసాను అనమాట. చుట్టూ కూడా ఈ కొండ చుట్టూరుతా కూడా పారిజాత చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయండి. సో అందుకనే ఈ కొండకైతే పారిజాత గిరి అని అయితే పేరు వచ్చింది. సో చుట్టూ పారిజాతగిరి చెట్లు, మంచి సువాసన సో వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా అయితే టోటల్గా మెట్లు అయితే ఎక్కేస్తాం. సో ఇక్కడ వరకే ఓన్లీ అగుండే ఆవిడ దిగారు కదా, అక్కడ వరకు మాత్రమే ఫ్లాట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా అక్కడి నుంచి అంతా కూడా మెట్లే అనమాట, పైకి ఎక్కాలి. సో ఇగోండి ఇక్కడ చూసారా, ఏదైనా కోరికలు కోరుకుంటే మనం ఇల్లు కట్టాలనుకుంటే ఇలాగా రాళ్ళు పేరిస్తే మన కోరిక తీరుతుంది అంటారు కదా. సో ఆ టైప్ అయితే అక్కడ కొంతమంది అయితే అలా చేశారు. సో నేను మా స్వామి ముందు వెళ్తున్నారు, నేను వెనకాలన్నమాట. సో నేను మెట్లు ఎక్కుతూ సైడ్ అయితే మీకు వీడియోలు తీసి చూపిస్తాను. అదిగోండి పారిజాత చెట్లు అనమాట అవన్నీ కూడా. సో చుట్టూ కొండ ఎలా ఉంది చూపిస్తున్నాను. సో మా పిల్లలు అయితే పరిగెత్తుకునే ఉండే, అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, సో అక్కడ దేవుడిది చిన్నది ఉంది, అక్కడికి వెళ్ళిపోయారు. సో వాళ్ళని అయితే పిలుస్తున్నాను అనమాట, రండి అక్కడ దాకా ఎందుకు వెళ్ళారని. సో ఇంక ఇలా మేము జాయిగా మొత్తానికి పైకైతే ఎక్కేసాం. మా వారు మా పిల్లలైతే చాలా సింపుల్గా ఈజీగా ఎక్కేసారు, కానీ నాకే చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంటే అందులో నాకు కొంచెం కాలు ఒకటి బాగాలేదండి, అందువల్ల కొంచెం మెట్లు అవి ఎక్కుకొని వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయింది, మోకాలు నొప్పి ఉందన్నమాట. సో దానివల్ల అంతే. బట్ జాయిగా అయితే మొత్తానికి గుడికైతే మెట్లన్నీ ఎక్కేసి స్వామివారి టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఎలా ఉంది ఏంటనేది అయితే మీరు చూసేయండి, ఓకేనా? సో చాలా ఉంటాయి, మీకు కొంచెం కొంచెంగా నేను తీసాను అనమాట. సో పైనుంచి కిందకి చూపిద్దాం ఒకసారి ఎంతవరకు ఉంటుంది అనుకున్నాను. సో నేనైతే మర్చిపోయాను అనమాట ఆ క్లిప్ తీయడం. సో మ్యాక్సిమం మీకు ఇలాగ చూపిస్తాను చూడండి, ఓకేనా? సో కొత్తగా కనుక ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, అలాగే టెంపుల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అలాగే వెంకటేశ్వర స్వామిని మీరు కూడా చూసి చక్కగా నమస్కరించుకొని మీ కోరిక అనేది కోరుకోండి, చక్కగా నెరవేరుస్తారు ఆయన కూడా, ఓకేనా? లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching friends. So మీరు ఇలాగే చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు మ్యాక్సిమం ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తూనే ఉంటాను నేను. అంటే బయటికి ఎక్కడికన్నా లాంగ్ ట్రిప్ వెళ్ళాము అంటే కనుక డెఫినెట్గా మేము ఏదైనా టెంపుల్ ప్లానింగే వేసుకుంటామన్నమాట. సో ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా, సో అలా వెళ్ళినప్పుడల్లా మ్యాక్సిమం నేనైతే వీడియోస్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. సో చూసి తరించండి, ఓకేనా? సో మీరు కూడా ఎలా ఉంది ఏంటనేది, కొంతమంది వెళ్ళలేకపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఇలా ఉంటుంది అనే ఒక ఐడియా కోసం అయితే మీకు. సో కాకపోతే మీరందరూ కూడా తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన గుడి అండి. సో మా జంగారెడ్డిగూడెంలో పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇది. సో ఇదేమో స్నానాల రేవు అంటాం కదా, సో అలాగా. సో ఇక్కడ ఎప్పుడు అంటే శనివారం శనివారం కూడా అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇదివరకు నిత్యాన్నదానం చేసేవారు, ఇప్పుడు కొంచెం ఓన్లీ పర్టికులర్ డేస్లో మాటకే చేస్తున్నారు. సో ఏదన్నా మళ్ళీ ఉత్సవాలు అవి జరిగినప్పుడు. అండ్ ఇంకొకటి ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతాయండి. సో అంటే మ్యారేజెస్ అవి మ్యారేజెస్ జరుగుతాయి. సో అలాగే ఇక్కడ మ్యారేజెస్కి మనకి ఫంక్షన్ హాల్స్ అంటాం కదా, సో మనం అలాగా మ్యారేజ్కి సంబంధించిన మండపాలు అవి కూడా ఉంటాయన్నమాట. సో గుడి తరపున సో మనం కావాల్సిన వాళ్ళు ఎవరైనా పెళ్ళిళ్ళు అంటే కొత్తగా పెళ్ళిళ్ళు టెంపుల్లో చేయాలనుకున్న వాళ్ళు ముందుగానే గుడికి అయితే వెళ్ళి అక్కడ వివరాలు చెప్తే వాళ్ళు ఏంటి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ముందుగానే చెప్తారనమాట. సో చూసారా ఎంత బాగుందో లోపల టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం మనం. సో ఎంట్రన్స్ చూసారు కదా, సో ఎంట్రన్స్లో చక్కగా రాధాకృష్ణుల వారి బొమ్మ ఇదిగోండి. ఇదంతా కూడా వాటర్ ప్లాంటేషన్. సో వచ్చిన వాళ్ళందరూ అక్కడ కాళ్ళు కడుక్కొని సో టెంపుల్కి అయితే లోపలికి వచ్చేయాలన్నమాట. సో మా భవానీ అయితే నువ్వేంటి గుడికి వచ్చి దండం పెట్టుకోవడం మానేసి నీకు వీడియోలు పిచ్చి ఎక్కువైపోయింది అంటున్నారు. సో కాకపోతే నేనైతే పట్టించుకోలేదనమాట. సో వచ్చినప్పుడే కదా తీసుకుంటాము, మళ్ళీ పని కట్టుకొని రాము కదా భవానీ అంటే సరిపోయావు అన్నారు. సో ఇదైతే ధ్వజస్తంభం. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనకి గుడి లోపలికి వెళ్ళడానికి అదిగోండి అలా లోపలికి వెళ్ళాలి. మామూలు టైంలో అయితే ఫ్రీగానే ఉంటుంది. మేము వెళ్ళింది కూడా సాటర్డే వెళ్ళాము. సో సాటర్డే టైంలో అనేసరికి కొంచెం రష్గానే ఉంటుంది అండ్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. సో మిగతా టైంలో ఫ్రీ దర్శనం చాలా ఫ్రీగానే ఉంటుంది టెంపుల్. మామూలు టైంలో కూడా ఇప్పుడు కూడా మేము ఫ్రీ దర్శనం చేసుకున్నాము చక్కగా. ఫ్రీ దర్శనం చేసుకొని వచ్చేసాము. సో లోపలికి అయితే వెళ్ళడానికి లేదనమాట. సో అందుకని లోపలికి ఫోన్ అలో లేదు. మళ్ళీ ఫోన్లో చూస్తే ఉన్నది మొత్తం డిలీట్ చేసేస్తారు వాళ్ళు. అందుకని ఫోన్ చూపించకుండా సైలెంట్గా అక్కడి నుంచి నిలబడి తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇది మన మెట్ల దారి కాకుండా మీకు పక్కన స్టార్టింగ్లో వెహికల్స్ వెళ్ళే దారి చూపించాను కదా, పైకి కొండపైకి రావడానికి ఆ దారి అనమాట. ఆ కొండపైకి నుంచి వచ్చే దారిలో ఫస్ట్ ఇది వెంకటేశ్వర స్వామి పాదాలు దర్శనం అనమాట, ఎంట్రన్స్ అనమాట. ఇది మెట్ల దారి నుంచి కాకుండా ఇటువైపు కొండ నడకదారి నుంచి, అంటే వాహనాలు వచ్చే దారి నుంచి వచ్చే దారిలో వచ్చే ఫస్ట్ అనమాట. సో మీకు ఇప్పుడు ఆ పైన మండపం అన్నీ కనిపిస్తున్నాయి కదా, సో అదంతా కూడా మనకి ఏంటంటే పెళ్ళిళ్ళకి వాటికి మండపాల్లో అయితే అక్కడ పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. ప్లస్ ఇంకొకటి అన్నదానం కార్యక్రమం అది కూడా అక్కడే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా ఇలా కిందకి వెళ్ళిపోవాలి మనం కొండ దిగి వెళ్ళాలంటే. సో దారి ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తున్నాను. చూసారా, అంతా కూడా చాలా డౌన్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే ఎదురుగా మనకి బళ్ళు వస్తూ ఉంటాయి కదా, ఇబ్బంది అవుతుంది అనమాట చూసుకోకపోతే. కానీ చక్కగా నడుచుకొని కిందకి దిగేసామన్నమాట మళ్ళీ దర్శనం చేసుకొని.
ఇంకా ఫ్రెండ్స్ మర్చిపోకండి లైక్ చేయడం. సో చూసారా, నేను మీకు ఫస్ట్లో చూపించిన ఆంజనేయ స్వామి ఇప్పుడు మీకు మళ్ళీ ఎండింగ్లో చూపిస్తున్నా. సో పైనుంచి కిందకైతే వచ్చేసామన్నమాట. సో పార్క్లోకి వాటిలోకి వెళ్తానికి కుదరలేదు, అందులోనూ పిల్లలకి స్కూల్ టైం అయిపోయింది, అందుకే ఫాస్ట్.